Welcome to my channel. So ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సినిమా గేమ్ చేంజర్ ఏదైతే ఉందో ఈ సినిమాకి సంబంధించి టిక్కెట్ల రేట్లు తెలంగాణలో ఏ విధంగా ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉంటాయి. సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు ఈ సినిమాకి సంబంధించి టిక్కెట్ రేట్లలో ఏ విధంగా స్పందించాయి, అయితే ఏ విధంగా టిక్కెట్ రేట్లు ఉంటాయో దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో భారీ బడ్జెట్గా సంక్రాంతికి భారీగా రిలీజ్ అవుతున్న ఈ సినిమా గేమ్ చేంజర్ ఈ సినిమా ఏదైతే ఉందో ఈ సినిమాకి సంబంధించి మన సంజయ్ థియేటర్ దగ్గర జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనని తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని, సో తెలంగాణలో బెనిఫిట్ షోలు కానీ లేదంటే తెలంగాణలో సినిమాలకు సంబంధించి ప్రీమియర్స్లు ఇవ్వడం లేదంటే రేట్లు పెంచుకోవడానికి అవకాశం అనేది మా ప్రభుత్వం ఇవ్వదు. సో దీనికి వ్యతిరేకంగా మా ప్రభుత్వం ఉన్నది అని చెప్పి తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లోనే కాంగ్రెస్ పార్టీ ప్రకటన చేయడం తెలంగాణలో చర్చానీయాంశం అయింది. సో ఏదేమైనా తెలుగు ఇండస్ట్రీ నుంచి భారీ బడ్జెట్ సినిమాలు వస్తున్న ఈ తరుణంలో ఈ విధంగా టికెట్ రేటు పెంచుకోవడానికి అవకాశం కల్పించకపోవడం అనేది కొంత నిరాశ అనే చెప్పొచ్చు. ప్రేక్షకుడిగా, ఆడియన్స్గా, సినిమాని చూసే వ్యక్తులుగా ఆ టికెట్ రేట్లు అనేది ఆ రీజనబుల్గా ఉండడం కరెక్ట్ అయినా, సో భారీ బడ్జెట్ సినిమాలు 450 కోట్ల నిర్మాణంతో గేమ్ చేంజర్ అనే సినిమాని నిర్మించారు. ఈ సినిమాలో పాటలకే 75 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి దిల్ రాజు చెప్తున్నాడు. సో ఈ 450 కోట్ల రూపాయలు అనేది నిర్మాతకి భారంగా ఉంటుంది కనుక సో కొంత ఎంకరేజ్ చేయడానికి మాకు రేట్లు పెంచుకోవడానికి అవకాశం అనేది ప్రభుత్వాలు కల్పించాలని నిర్మాతలు గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ తెలంగాణ ప్రభుత్వం అయినా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా సరే ఆ సినిమాలు రిలీజ్ అయ్యే ముందు వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం, మీట్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగానే మన రీసెంట్గా కూడా కొంతమంది నిర్మాతలు వెళ్ళి తెలంగాణ ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. సో దీనికి నిర్మోహమాటంగా వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఆల్రెడీ అసెంబ్లీలోనే మేము అభిప్రాయం అనేది మా పార్టీ చెప్పింది. సో ఆ విధంగానే మేము దానికి కట్టుబడి ఉన్నాం, రేట్లు పెంచుకోవడానికి కానీ బెనిఫిట్స్ వాళ్ళకి కానీ అనుమతి అనేది జరగదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. సో దీని మీద కొంత అసంతృప్తికి లోనైనటువంటి ఆ నిర్మాతలు రీసెంట్గా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం పెంచుకోవడానికి అవకాశం అనేది కల్పించింది. ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి సపోర్ట్గా ఉంటాం, సో తెలుగు ఇండస్ట్రీకి మేము భరోసా ఇస్తామని చెప్పి వాళ్ళు ఒక మాట్లాడేది చెప్పడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయిన కందుల దుర్గేష్ గారు ఒక ప్రకటన చేశారు. సో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి మేము సపోర్ట్గా ఉంటాం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి మేము భరోసాగా ఉంటామని చెప్పడం జరిగింది. సో సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమా గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అనుమతి ఇచ్చింది. సో జనవరి 10వ తారీఖు నైటు 1 గంటకి బెనిఫిట్ షోలు వేసుకోవచ్చు అని చెప్పి అనుమతి అనేది ఇచ్చింది. సో ఈ బెనిఫిట్ షోలకు సంబంధించి 600 రూపాయలు టికెట్ రేట్ అనేది పెంచడం జరిగింది. సో తర్వాత జరిగే షోలు ఏవైతే ఉంటాయో ఈ షోలకు రోజుకి 6 షోలు అనుమతి ఇచ్చి తర్వాత జరిగే మల్టీప్లెక్స్ షోలకు 175 రూపాయలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. సో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఏవైతే ఉంటాయో ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్స్కి 130 రూపాయలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. పెరిగిన ఈ ధరలో 23వ తారీఖు వరకు అందుబాటులో ఉంటాయి. సో తర్వాత నుంచి తగ్గించడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లోనే సినిమా నైట్ అనేది ప్రదర్శన జరుగుతుంది. తర్వాత రోజు ఉదయం తెలంగాణలో 7ంటికి సినిమా థియేటర్లోకి వస్తుంది. సో ముందుగానే ఆంధ్రప్రదేశ్లో సినిమా అనేది ప్రదర్శన జరుగుతుంది. థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ హడావిడి కానీ, ఫ్యాన్ చేసే సంబరాలు కానీ అవి కొంచెం ముందుగానే ఆంధ్రప్రదేశ్లో ముందుగానే సంక్రాంతి పండుగ ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. సో సంక్రాంతి అంటేనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వెస్ట్ గోదావరి లేకపోతే ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సంక్రాంతి అనేది చాలా గ్రాండ్గా జరుగుతుంది. సో మెగా ఫ్యాన్స్కే కొంచెం సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేస్తుంది గేమ్ చేంజర్ సినిమా ద్వారా. సో తెలంగాణలో టికెట్ రేట్లు అనేది అక్కడ ఉన్న ప్రభుత్వం పెంచలేదు కాబట్టి సో వాళ్ళకి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కానించి ఆ షో అనేది మొదలవుతుంది. సో వాళ్ళ తర్వాత షో అనేది చూడడం జరుగుతుంది. సో ఏదేమైనా టికెట్ రేట్లు పెంచకపోవడం అనేది నిర్మాతలకు కొంత నష్టమనే మనం చెప్పుకోవచ్చు. సో టికెట్ రేట్ల వల్ల నిర్మాతలు ఇక్కడ ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న గవర్నమెంట్ని, అటు ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం కానీ, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ పలుమార్లు మీట్ అయినా సరే కొంతమంది దీనికి సానుకూలంగా స్పందించారు. సో గత ప్రభుత్వం దీనికి సానుకూలంగా స్పందించినా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మాత్రం నిర్మాతలకు ఖచ్చితంగా నష్టం చేకూర్చే విధంగానే ఉంది. సో ఎందుకంటే వాళ్ళు మేము టికెట్ రేట్లు పెంచం అని చెప్పి బెనిఫిట్ షోలు కానీ, టికెట్ రేట్లు కానీ, లేకపోతే అదనపు షోలు కానీ రేట్లు పెంచుకోవడానికి అనుమతి అనేది నిరాకరించింది. సో తెలంగాణ ప్రభుత్వం కొంత నిర్మాతలకు మొండి చేయి చూపించిందని మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం మేము టికెట్ రేట్లు పెంచడానికి కానీ, బెనిఫిట్ షోలకు కానీ మీరు తీసే సినిమాలు బట్టి ఆ బడ్జెట్ బట్టి మేము రేట్లు అనేది నిర్మిస్తామని చెప్పి వాళ్ళకి నిర్ణయిస్తాం, ఖచ్చితంగా మీకు మీ సపోర్ట్గా ఉంటాం, భరోసాగా ఉంటామని చెప్పి ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన కానీ ఇక్కడ ఉన్న తెలుగు ఇండస్ట్రీ ప్రజలకు ఒక భరోసా అనేది ఇవ్వడం నిజంగా నిర్మాతలకు ఒక హ్యాపీ న్యూస్ అని మనం చెప్ప. సో 10వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న గేమ్ చేంజర్ సినిమా శంకర్ దర్శకత్వంలో సో రామ్ చరణ్ తేజ రెండు విభిన్నమైన పాత్రలో అటు ఐఏఎస్ కింద ఇటు సీఎం కింద ఆయన యాక్ట్ చేస్తున్నాడు. సో ఈ సినిమాలో ఆయన రెండు విభిన్నమైన క్యారెక్టర్లు చేస్తున్నాడు. అంజలి గారు అండ్ కియారా అద్వానీ ఈ సినిమాలో హీరో హీరోయిన్ కింద ఉన్నారు. సో తమన్, ఎస్ఎస్ తమన్ ఇచ్చిన పాటలు ఇప్పటికే చాలా ప్రజాదరణ పొందాయి. ఈ సినిమాలో ఉన్న కొరియోగ్రాఫర్స్ గణేష్ ఆచార్య కానీ, మన ప్రేమ్ రక్షిత్ కానీ, శేఖర్ మాస్టర్ తీసిన సాంగ్స్ కానీ, సో ఏదైనా సరే ఈ సినిమా భారీ ఎక్స్పెక్టేషన్ అనేది ఈ సినిమాలో ఈ సినిమా భారీ ఎక్స్పెక్టేషన్ అనేది ఉంది. భారీ ఎక్స్పెక్టేషన్ ఉన్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. సో అమెరికాలో కూడా రీసెంట్గానే డల్లాస్లో ఈవెంట్ అనేది చేయడం జరిగింది. సో ఏదేమైనా సినిమా మంచి ఘన విజయం సాధించాలనేది, ఆ బొమ్మ 1000 కోట్లు అవ్వాలని మనం అందరం ఆశిద్దాం. తెలుగు ఇండస్ట్రీ బాగుండాలి, తెలుగు ఇండస్ట్రీ బాగా డెవలప్మెంట్ అవ్వాలని మనం తెలుగు ప్రజల కింద మనం కోరుకుందాం. సో మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకుంటం లేదు. సో ఈ ఛానల్ ఓన్లీ సినిమాకి సంబంధించి అప్డేట్స్, సినిమాకి సంబంధించి టాపిక్స్, సినిమాలకు సంబంధించి విషయాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం మన ఛానల్లో వస్తుంటాయి. సో మీరు మరిన్ని విషయాలు మిస్ అవ్వకుండా మినిట్ టు మినిట్ తెలుసుకోవాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. నా సపోర్ట్గా ఉంటే నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది కనుక. సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ మీరు.